బట్టలు మనకు అలంకరణ కాదు, బట్టలు మన సిగ్గును దాచుకోవడానికి, బయట నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి మనం వేసుకునేవి. తల అలంకరణ కాదు, స్త్రీకి పైట చెంగుగా పురుషుడికి ఏం పెంచుకోకుండా ఎంత ప్రొటెక్షన్గా ఇచ్చాడు, దాన్ని ఆ ప్రొటెక్షన్గా జాగ్రత్తగా కాపాడుకోండి, దాన్ని అలంకరణ కింద మార్చుకోవద్దు అని దేవుడు చాలా స్పష్టంగా చెబితే ఎందుకు వదలలేకపోతున్నారు, ఎందుకు మారలేకపోతున్నారు, ఎందుకు అది ఇంకా కరెక్ట్ అని అనుకుంటున్నారు మీరు? ఫస్ట్ రీజను అది వాక్య విరుద్ధమని వాళ్ళకి తెలియక, కానీ అది వాక్య విరుద్ధం. యెహెజ్కేలు 7వ అధ్యాయంలో అంటాడు, వారు తమ దోషక్రియలను విడవకుండా వారి వెండి బంగారాలు వారిని ఆటంకపరిచాయి, అవి వారి కడుపు నింపలేదు, అవి వారికి ఆహారంగా లేవు. కాబట్టి ఉగ్రత దినాన అవి తప్పించలేనందుకు వారు తమ వెండి బంగారాలను బయట పాడేస్తారట. కొన్ని డినామినేషన్లు వచ్చినాయి, ఆ డినామినేషన్ వాళ్ళు తప్పేం కాదండి, పెంతుకోస్తలు పెట్టుకోరంతే, వాళ్ళ బైబిల్ వేరు నీ బైబిల్ వేరునా. ఇంకొకడేమో ఆ ప్రతిష్ట సంఘం వాళ్ళే తెల్లబట్టల వాళ్ళే తీసేస్తారు, మిగతా వాళ్ళు వేసుకోవచ్చు. అరే నాయన, బైబిల్ అందరికీ ఆజ్ఞ.